హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to A P Jobs And Schemes in Telugu. So మనకి వాతావరణ పరిస్థితి గురించి మన వాతావరణ శాఖ వారు కొన్ని సూచనలు అయితే ఇచ్చారండి వర్షం గురించి. ఆ వర్షం గురించి ఏంటో అసలు అప్డేట్ అంటే తెలుసుకుందాం. ఈరోజు రేపు భారీ వర్షాలంట మన ఏపీలో. సో ఆంధ్రప్రదేశ్లో ఈరోజు మరియు రేపు భారీ వర్ష సూచనలను వాతావరణ శాఖ ప్రదర్శించింది. బంగాళాఖాతంలో ఈ నెల ఇరవై ఏడో తేదీన అల్పపీడనం ఏర్పడే సూచనలు ఉన్నాయని, సో ఈ రోజున అనగా ఇరవై మూడు మే మరియు ఇరవై నాలుగు మే రేపు భారీ వర్షాలు రాష్ట్ర వ్యాప్తంగా పడతాయని అంచనా వేయడం జరిగింది. గంటకు యాభై నుంచి అరవై వేగంతో బలమైన ఈదురుగాలులు ఉంటాయి. సో కొన్ని చోట్ల పిడుగులు పడే ఆస్కారం కూడా ఉందని చెప్పి చెప్తున్నారండి. సో ఒకవైపు రాష్ట్రంలో మే ఒకటి నుండి ఇరవై ఒకటి వరకు సాధారణ వాతావరణం వర్షపాతం ముప్పై తొమ్మిది పాయింట్ రెండు మిల్లీలీటర్లు కాగా ఈ ఏడాది నూట ఇరవై ఆరు శాతం అధిక వర్షపాతం నమోదు అయిందని వివరించింది. వేసవి సెలవులు జరుగుతున్న భారీ వర్షాల కారణంగా పిల్లలు ఎరుపు చెరువుల్లో నదుల వెంట పంపకండి. సో ఈ రెండు రోజులు భారీ వర్షాలు కురుస్తాయని చెప్పి మన వాతావరణ శాఖ వాళ్ళు అప్డేట్ ఇచ్చారు. సో ఇవాళ రేపైతే వర్ష సూచనలు ఉన్నాయండి. సో బయటికి వెళ్ళే జాగ్రత్త, పిల్లల్ని గట్టయితే చెరువులకి అటువైపు పంపించొద్దు, బీచ్ సైడ్ కూడా ఎక్కడికి పంపించమాకండి, ఎందుకంటే ఏ టైంలో ఎలా ఉంటుందో మనకు తెలీదు. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన A P Jobs And Schemes channel subscribe చేసి పక్కనే ఉండే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయడం ద్వారా నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ వస్తాయి.